సుదీర్ఘ పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి ప్రజల కష్ట సుఖాలు తెచ్చుకుని తద్వారా 5 సంవత్సరాల పాటు సంక్షేమాన్ని పరుగులు పెట్టించినటువంటి మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాడవాడల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రజల 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం స్వయంగా చూశారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు, ఈ పాటికి 6-7 సంక్షేమ పథకాలు బటన్ ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరేవి. ఈరోజు అమ్మఒడి లేదు, ఈరోజు రైతు భరోసా లేదు, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఈవేళ ఇళ్ల స్థలాలు లేవు. ఏదైతే సూపర్ 6 అనే అమలు కాని హామీలతో అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని, అదేవిధంగా సూపర్ 6ని గాలి కుదిలి ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలోనూ 5 సంవత్సరాల వరకు కూడా ఏదైతే ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారో తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గలమెత్తుతూనే ఉంటాడు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యుడిగా తప్పనిసరిగా స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడతామని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.